అన్నదాత అంటే ఎవరమ్మా?
మీ తాతయ్యలాగా వ్యవసాయం చేసి అందరికీ అన్నం పెట్టే రైతుల్ని అన్నదాత అంటారు.
ఓహో.
నేను పొలానికి వెళ్ళొస్తాను.
ఆ, తాతయ్య నేను వస్తా.
రామా. అన్నదాత సుఖీభవ,
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ.
ఏంటి తాతయ్య, అన్నదాతలందరూ అన్నదాత సుఖీభవ అంటున్నారు?
ఓ అదే, మా రైతులందరికీ పంటే ప్రాణం, పెట్టుబడే ఊపిరమ్మా. అందుకే అన్నదాతలకు ఆర్థికంగా అండగా ఉండాలనే ఉద్దేశంతో ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకానికి శ్రీకారం చుట్టారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ పథకం కింద పెట్టుబడి సాయంగా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు మా రైతుల ఖాతాల్లో జమ చేశారమ్మా. అదే మెసేజ్ మా రైతులందరికీ వచ్చింది, నాకు వచ్చింది. అందుకే అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతన్నకు ఏడాదికి ఇరవై వేల రూపాయల మద్దతు అందిస్తుంది కూటమి ప్రభుత్వం. తొలి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లో ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు నేరుగా జమ చేశారు. అన్నదాత సుఖీభవతో ఇక ప్రతి రైతన్నకు డబుల్ సంక్షేమం, రెట్టింపు సంతోషం.